వనపర్తి ఎక్సైజ్ ఈఎస్ గారు గత మూడు నెలల నుంచి విధులకు హాజరు కాకుండా ఇంటి వద్దకే హాజరు రిజిస్టర్ తెప్పించుకొని సంతకాలు చేస్తూ ఫైళ్ళు క్లియరెన్స్ చేస్తూ ఈరోజు అక్రమాలకు పాల్పడుతున్నాడని చెప్పి వారం రోజుల కిందట వనపర్తి జిల్లా కలెక్టర్కు మేము ఫిర్యాదు చేసినాం. వనపర్తి జిల్లా కలెక్టర్ కూడా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ కూడా రాసి కమిషనర్కు పంపడం జరిగింది. మరి వారం రోజులైనా అతనిపై ఎందుకు చర్య తీసుకుంటలేరని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకే ఈరోజు ఎక్సైజ్ కమిషనర్ గారు శ్రీధర్ గారిని కలవడానికి వచ్చాం. మరి వారు అందుబాటులో వాళ్ళ ఆఫీసులో కూడా కాపీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ప్రభు వినయ్ గారు అనేక అక్రమాలు ఈరోజు వెలుగులోకి వచ్చినాయి. ఒకటి, సీనియారిటీ జాబితాలో అక్రమాలు చేసిండు. చట్టవిద్ర చట్టవిరుద్ధంగా సర్వీసు పొడిగించాలనే కుట్ర కూడా చేసినట్టుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఏ సీనియారిటీ లిస్టు రిలీజ్ చేసిండ్రో కమిషనర్ ఆఫీస్ నుంచి, దాంట్లో ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఎంత ఉందంటే ఆరు ఆరు పంతొమ్మిది వందల అరవై నాలుగు. మరి అదే డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో సీనియారిటీ లిస్ట్ రిలీజ్ చేసిండ్రు. దాంట్లో ఎంత ఉంది? ఆరు ఆరు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. అంటే ఒక ఐదు సంవత్సరాలు ముందుకెట్లా జరుగుతుంది డేట్ ఆఫ్ బర్త్? ఎవరికైనా సర్వీస్ గవర్నమెంట్ ఉద్యోగికి ఒకసారి సర్వీస్ రిజిస్టర్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఎంత ఎంటర్ అయిన తర్వాత అదే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. కానీ ఆ నాలుగు తొమ్మిది చేసి ఎంత అక్రమాలకు అంటే గవర్నమెంట్ని ఈరోజు మోసం చేసే కుట్ర ఈరోజు ప్రభు వినయ్ గారు చేశారు. అంటే ఎంత చీటింగ్ ఇది. గవర్నమెంట్ ఒక ఉద్యోగి ఉండి ఒకటే ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, మామూలు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కిలో బెల్లం ఉంటేనే ఏదో సారా రాసుకుంటారని చెప్పి ఈరోజు అనుమానించి వాళ్ళు బైండ్ ఓవర్ చేస్తున్నటువంటి ఈ రోజుల్లో ఈ పరిస్థితులలో వాళ్ళ గవర్నమెంట్నే మోసం చేసి ఐదు సంవత్సరాలు డేట్ ఆఫ్ బర్త్ ముందుకేసుకుని ఈరోజు ప్రభు వినయ్ ప్రభు వినయ్ గారిపై ఈరోజు క్రిమినల్ కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. ఆయనను ఇమీడియట్ గా సస్పెండ్ చేసి సర్వీస్ నుండి కూడా రిమూవ్ చేసి ఆయనను క్రిమినల్ కేసులు పెట్టి చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మాకు ఆరోపణలు వినబడతా ఉన్నాయి. ఈ ఆఫీసు సూపరింటెండెంట్ ఒక వ్యక్తి ఉన్నాడు ఉమర్ అని, మరి ఆయన ఇటువంటి కార్యక్రమాలు కూడా పాల్పడుతున్నట్టు కూడా అనేక ఆరోపణలు వస్తా ఉన్నాయి. మరి వారిపైన కూడా ఎంక్వైరీ చేయాలి. కమిషనర్ గారు ఆఫీస్ నుంచి వచ్చింది అరవై నాలుగులో ఒక రెండు వేల పద్నాలుగులో సీనియర్ లిస్ట్ లో, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఎట్లా చేంజ్ అవుతుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీకు ఒక్కసారి చూస్తానండి, ఆయన భాగవతం సీనియారిటీ లిస్ట్ ఇది. ఆయన నెంబర్ డెబ్బై మూడు ఉంది. ఏదో కె ప్రభు వినయ్ గారు. ఆ డేట్ ఆఫ్ బర్త్ ఎంత ఉందంటే ఆరు ఆరు పంతొమ్మిది వందల అరవై నాలుగు ఉంది. ఇది రెండు వేల పద్నాలుగులో రిలీజ్ చేసిన లిస్టు. రెండు వేల ఇరవై నాలుగు కూడా ఈ మధ్యలో కూడా ఒక రిలీజ్ చేశారు. దాంట్లో ఎంత ఉంది డేట్ ఆఫ్ బర్త్ అంటే ముప్పై రెండు అంటే అక్కడి నుంచి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్. ఎంత క్రిమినల్ యాక్టివిటీ అంటే ఇది. అటువంటి వ్యక్తిని మీరు ఎందుకు కాపాడుతా ఉన్నారు ఒకసారి ఆలోచన చేయాలి. మాట్లాడుతూ ఒక నిమిషం పెట్టు. ఈ యొక్క సీనియర్ లిస్ట్ లో డేట్ ఆఫ్ బర్త్ అయిన తప్పు ఎంటర్ చేయడం వల్ల మధ్యలో సర్వీస్ బుక్ నుంచి మధ్యలో ఎట్లా చేంజ్ చేస్తాడు? మధ్యలో చేంజ్ చేయడం వల్ల ఈరోజు సర్వీస్ ఆయన సీనియారిటీ లిస్ట్ లో రెండు వేల పద్నాలుగులో డెబ్బై మూడు నెంబర్ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ముప్పై రెండుకి వచ్చింది. అంటే దీనివల్ల నిజాయితీ గల అధికారులు నష్టపోతా ఉన్నారు. చాలా మంది కూడా అయితే ఐదు సంవత్సరాలు ఎట్లా రిటైర్డ్ అవుతారు. దాదాపు నాకు తెలిసి కమలాసన్ రెడ్డి కంటే ఈయన సీనియరు. మళ్ళీ కమలాసన్ రెడ్డి గారు త్వరలో రిటైర్మెంట్ కాబోతున్నారు. ఈయన మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అవుతారు. అంటే హీరో కమలాసన్ కంటే మంచి యాక్టింగ్ చేస్తుండ్రు ప్రభు వినయ్ గారు. ఆయనకు నందేవాడు కూడా చేయొచ్చు ఈ విషయంలో. ఇంటికాడు ఉంటాడు, జీతం తీసుకుంటాడు, ఇంటికాడ హాజరు పట్టిక చేసి రిజిస్టర్ సంతకాలు చేస్తాడు, మామూలు తీసుకుంటాడు. మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ తప్పు చేసి రోజు ఐదు సంవత్సరాలు ముందు రిటైర్ అయ్యడానికి కూడా ప్లాన్ చేస్తాడు. ఒక ఆశ ఉండాలి మనిషికి అది, కానీ ఇంత అత్యాశ కూడా పనికిరాదు. మళ్ళీ ఎక్సైజ్ ఎక్సైజ్ వాళ్ళు నిజంగా ఇంతకుముందు కూడా చెప్పినట్లు కిలో బెల్లం ఉంటేనే ఈ రోజు వాడు సారా కాస్తున్నా అని చెప్పి బైండ్ ఓవర్ చేసే ఈ రోజుల్లో మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసి అక్రమాలకు పాల్పడే కాకుండా మూడు నాలుగు నెలల నుంచి విధులకు హాజరు కాకుండా జీతం తీసుకున్న ప్రభు వినయ్ గారిని ఎమ్మడే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా సర్వీస్ నుంచి రిమూవ్ చేసి అతని క్రిమినల్ కేసు పెట్టి ఈ రోజు బొక్కలేయాల్సిన అవసరం ఉంది. ఆయనకు సహకరిస్తున్న ఆఫీస్ ఉద్యోగి కూడా ఈరోజు ఉమర్ అని చెప్పి మాకు వినిపిస్తా ఉంది. వారిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. దీనిపైన ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇమ్మడే ప్రిన్సిపల్ సెక్రటరీలు కలవబోతా ఉన్నాం. ఒక గంట లోపల సీఎం దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇప్పటికైనా ఎక్సైజ్ కమిషనర్ గారు మరి ఏ ఒక ఒకే వర్గాన్ని కూడా ఈరోజు ఆయన కొమ్ము కాస్తున్నట్టు కూడా మాకు అనిపిస్తా ఉంది. వారం రోజుల నుంచి మేము ఎవిడెన్స్ ఇస్తే కూడా ఎందుకు చర్య తీసుకుంటలేరు, ఎవరికి కొమ్ము కాస్తున్నారు, ఆయన ఇచ్చే మామూలు మీకు కూడా ఏమైనా భాగస్వామ్యం ఉందా? ఒక్కసారి అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. కాబట్టి ఇకనైనా కూడా జూపల్లి కృష్ణారావు గారు మేము చెప్తా ఉన్నాం, మీ సొంత జిల్లాలో ఒక ఎక్సైజ్ ఈఎస్ గారు ఇన్ని అక్రమాలు చేస్తా ఉంటే మీరు ఎందుకు ఉదాసీనతను వ్యవహరిస్తున్నారో ఈరోజు జిల్లా ప్రజలకు కూడా అర్థం కాకుండా ఉంది. కాబట్టి ఇకనైనా కూడా వెంటనే అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.